om narayana aadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. ఇప్పుడు స్మరించుకునే ఈ అనుభవము చెన్నూరి వెంకటకృష్ణయ్య గారిది. ఇప్పుడు స్మరించుకునే ఈ లీలలన్నీ పెన్నబద్వేలు తిప్పపైన జరిగినవి. ఒకసారి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరకు కొంతమంది అబ్బాయిలు వచ్చారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారితో నలుగురు దారం కట్టించుకున్నారు. అందులో ఒకరు కట్టించుకోలేదు. అందరూ తిరిగి వెళ్ళిపోయారు. వారు వెళుతూ ఉండగా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అక్కడ ఉన్న తంగేడు ఆకులను తీసి నమిలి ఆకులన్నీ పక్కన పెడుతున్నారు. అలా నమిలిన ఆకులన్నీ దోసెడు వరకు అయ్యాయి. అక్కడ నుండి వెళ్ళిన అబ్బాయిలలో దారం కట్టించుకొని అబ్బాయికి కొద్దిసేపట్లోనే యాక్సిడెంట్ అయ్యి కాలు విరిగింది. వెంటనే ఆ అబ్బాయిని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరకు తీసుకువచ్చారు. శ్రీ స్వామివారు అప్పటికే నమిలి పెట్టి ఉంచిన తంగేడు ఆకులను కాలుకి పెట్టి కట్టుకట్టారు. అక్కడ ఉన్న వారందరికీ అర్థమైంది శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు తంగేడు ఆకులు ఎందుకు నమిలి ఉంచారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి హస్తస్పర్శతో కాలు 3 రోజుల్లో అతుక్కుంది. ఆ కుర్రవాడు పశ్చాత్తాపంతో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి ప్రణమిల్లాడు. ఇంకొక లీల, బ్రాహ్మణపల్లి నుంచి వెంగళ నరసారెడ్డి అనే ఒక రైతు భగవాన్ వెంకయ్య స్వామి వారి వద్దకు వచ్చాడు. అతని ఎద్దుకు రక్త విరోచనములు అవుతున్నాయని, మేత తీసుకోవటం లేదని, డాక్టర్ చనిపోతుంది అని చెప్పారని, ఆ ఎద్దు చనిపోతే తాను నష్టపోవలసి వస్తుంది అని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారికి మొరపెట్టుకున్నాడు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని ఆ ఎద్దును కాపాడమని అర్థించాడు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అతని ప్రార్థనను మన్నించారు. వస్తానని అభయమిచ్చారు. అక్కడికి వెళ్ళిన తర్వాత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు చేసిన వైద్యం ఇలా ఉంది. ఎద్దు 2 కొమ్ములకు దారం కట్టి తరువాత ఎడమ కొమ్ము దారం కుడి కొమ్ముకి, కుడి కొమ్ము దారం ఎడమ కొమ్ముకి మార్చి కట్టారు. ఎద్దు తోకని ఒకసారి గట్టిగా కొరికి ఎద్దు ముడ్డి మీద గట్టిగా తట్టారు. రెడ్డి గారితో, అయ్యా ఇంకేమీ కాదు, ఎద్దుకు బాగుంటుంది, ఉదయాన్నే వచ్చి గడ్డి వేస్తా అని అన్నారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు. అదేవిధంగా ఉదయం వచ్చి ఒక చొప్పకట్ట ఎద్దు నోటికి అందించారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు. రక్త విరోచనాలతో ప్రాణాపాయంలో పడిన జీవి చప్పున శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారి చేతి నుండి గడ్డిని అందుకుంది. ప్రాణగండం నుండి బయటపడింది. ఇది ఏ వైద్య శాస్త్రముకు అంతుపట్టని వైద్య విధానం, అవధూత వైద్య విధానం. om narayana aadinarayana.